ఓం అస్మద్గురుభ్యో నమః. శ్రీమతే రామానుజాయ నమః. శ్రీరామ జయ రామ జయ జయ రామ. రామరాజ్యం టీవీ సిబ్బందికి ప్రేక్షకులకు స్వాగతం. శ్రీరామాయణంలో సుందరకాండను అనుభవిస్తూ ఉన్నాం. ఆచార్యుడు అంటే ఎవరు? మనకు సుందరకాండలో హనుమత్ స్వామి ఆచార్యుడు. ఆచార్యుడు అంటే ఏం చేస్తాడు? వేదమంతా కూడా సమగ్రంగా చదివిన వాడై ఉండాలి ఆచార్యుడు. వేదంలో చెప్పబడినట్టుగా తాను అనుసరిస్తున్నటువంటి వాడే, ఆచరిస్తున్నటువంటి వాడే ఉండాలి అంటారు. అదేవిధంగా మనకు భగవద్ రామానుజులకు గురువు గారికి గురువు గారు ఉన్నారు, యామునాచార్యుల వారు. వారు అద్భుతమైనటువంటి స్తోత్రాన్ని రచించారు. దాని పేరు ఆళవందార్ స్తోత్రం అని. అందులో అద్భుతంగా తెలియజేశారండి. భగవద్వైభవాన్ని, వేద సారాన్ని కూడా సమగ్రంగా తెలియజేశారు. మనకు స్తోత్రాలు ఉన్నాయి చాలా. అందులో చాలా విశేషమైనటువంటి స్తోత్రం ఇది, ఆళవందార్ స్తోత్రం అంటారు. ఇది దీన్నే స్తోత్ర రత్నం అన్నారు. అందుకని అలాంటిదే మరొక స్తోత్రం ఉందండి, కులశేఖరాళ్వారని కులశేఖరాళ్వార్లు రచించినటువంటి స్తోత్ర రాజం ఒకటి ఉంది. అది ముకుందమాల స్తోత్రం. అందులో కూడా అద్భుతమైనటువంటి విషయాలు, భగవంతునికి సంబంధించిన విషయాలు, భగవంతుడిని మనము ఎలా చేరుకోవాలి అనే విషయాలు. ఓ పరమాత్మ, నేను ఈ సంసారం అనే సముద్రంలో మునిగి ఉన్నాను, నీ పాదపద్మముల యందు భక్తి అనే నావతో నన్ను తీరానికి చేర్చు అని ప్రార్థన చేస్తారు. అద్భుతమైనటువంటి స్తోత్రం అండి ముకుందమాల స్తోత్రం. పరమాత్మతో విన్నవించుకుంటాడనమాట తన యొక్క స్థితిని. అంటే భగవంతుడు అన్నాడట, ఏమిటి సంసారం అనేటటువంటి సముద్రమా? సముద్రం అనేటటువంటిది విన్నాను, ఉప్పు సముద్రం అని, మరొకటి పాల సముద్రం అని విన్నాను, కానీ సంసారం కూడా సముద్రమేనా అంటే అవును స్వామి, సంసారం అనేది కూడా సముద్రమే. జలములు ఉంటాయా ఇందులో అన్నాడట. అవును, జలములు ఉంటాయి, అలలు ఉంటాయి, కెరటములు ఉంటాయి అంటూ తెలియజేస్తారు. తృష్ణాతోయే మదన పవనో ధూత మోహోర్మిమాలే దారావర్తే తనయ సహజగ్రాహ సంఘాకులే చ సంసారాఖ్యే మహతి జలధౌ మజ్జదాం నస్త్రిధామన్ పాదాంభోజే వరద భవతో భక్తినావం ప్రయచ్ఛ అని, ఈ సంసారం అనేటటువంటి సముద్రంలో నేను కూరుకుపోయి ఉన్నాను, హే భగవన్, నీ పాదపద్మములయందు భక్తి అనేటటువంటి ఒక నావను నాకై నీవు సమర్పిస్తే ఆ భక్తి అనే నావను ఎక్కి నేను ఈ సముద్రాన్ని దాటగలను అని ప్రార్థన చేస్తారు. మరి జలములేమిటి ఇందులో అంటే తృష్ణ అనేటట్టు అంటే ఆశ అండి, ఏదైనా సరే. మరి కిరటములు ఉన్నాయా? కిరటములు ఉన్నాయి, కోరికలు.
కోరికలనే కెరటములు, ఒక కోరిక తీరిందనుకోండి మరొక కోరిక, ఇలా వస్తూనే ఉంటాయి కెరటములలాగా అంటూ చాలా అంత వర్ణించి తెలియజేసి, ఈ సముద్రంలో చిక్కుకొని ఉన్నాను నేను. భార్య, పిల్లలు, సంసారం, ఇదంతా ఇందులో ఉండేటటువంటి సుడిగుండాలు అందులో అన్నీ ఉన్నాయి. వీటిలో నుండి నేను తప్పుకోవాలి, నీ సన్నిధికి రావాలంటే నాకు కావలసినటువంటిది భక్తి. ఎక్కడ భక్తి కలగాలి? నీ పాదపద్మముల యందు భక్తిని కలిగించు. ఆ భక్తి ద్వారా నేను ఆ నావను అందుకొని బయటికి రాగలుగుతాను అని ప్రార్థన చేస్తారనమాట. ఇటువంటి అద్భుతమైనటువంటి స్తోత్ర రాజాలు ఉన్నాయి. అలాగే మనకు ఆంజనేయ స్వామి కూడా ఈ భక్తి తత్వాన్ని తెలియజేసి ఈ జీవాత్మను పరమాత్మ వైపుకు తీసుకొని వెళ్ళే ప్రయత్నం చేస్తారు ఆచార్యుడు. ఇక్కడ మనకు ఆంజనేయ స్వామి అదే పనిని చేశాడనమాట. తాను ఈ ఆచార్యుడు అంటే అసలు తాను ఈ సంసార సముద్రాన్ని దాటగలిగిన వాడైతే మనలను కూడా దాటింపజేస్తాడు కదా. అది అలా గొప్పగా విశేషంగా తెలియజేస్తారు హనుమత్ స్వామి యొక్క వైభవాన్ని సుందరకాండలో. అందుకని సుందరకాండని కనీసం అందులో 4 శ్లోకాలన్నా మనము నేర్చుకొని ప్రతినిత్యము అనుభవిద్దాం వాటిని. జయమంత్రములని మనం బయటికి ఎప్పుడన్నా వెళుతూ ఉన్నప్పుడైనా సరే, కార్య సాధన జరగకపోయినా సరే వాటిని జయత్యతి బలో రామ అనేటటువంటి మంత్రాలతో పాటు ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం అనేటటువంటి శ్లోకాన్ని కూడా మనం పఠిస్తే తప్పనిసరిగా మనకు జరగవలసినటువంటి కార్యములన్నీ కూడా సిద్ధిస్తాయి. అంతేకాదు, అగ్రతః పృష్ఠతశ్చైవ పార్శ్వతస్య మహాబలౌ ఆకరణ పూర్ణధన్వానౌ రక్షేతాం రామలక్ష్మణౌ అంటూ మనకి ఏ ఆపద సంభవించినా కూడా మనల్ని రక్షించడానికి రామలక్ష్మణులు సిద్ధంగా ఉంటారట. నమస్కారం చేసుకోవడమే మన పని అని తెలియజేస్తారు. ఎలా ఉంటారంటే ధనుర్బాణములు చేత పట్టుకొని సిద్ధంగా ఉంటారు మన రక్షణకై అంటూ. అందుకనే మనం పరమాత్మ యందు విశ్వాసాన్ని ఉంచి ఈ శ్రీమద్ రామాయణాన్ని శ్రవణం చేస్తూ పఠనం చేస్తూ అనుభవిద్దాం. ఆ తర్వాత రామచంద్రస్వామి ఆలోచించాడండి, ఎలా మరి వెళ్ళడం. హనుమత్ స్వామి అయితే వెళ్ళి వచ్చాడు, వార్తను తెలియజేశాడు, సీతమ్మ లంకలో ఉన్నదనే విషయం తెలిసింది. కానీ రావణాసురుడి లంకా నగరాన్ని ధ్వంసం చేయాలంటే, వాడిపైన యుద్ధాన్ని ప్రకటించాలంటే మన వానర సైన్యం అంతా వెళ్ళాలి. కొన్ని కోట్ల మంది వానరులు ఉన్నారు. సుగ్రీవుడు అందరినీ సమావేశపరిచాడు. రామచంద్రస్వామి తెలియజేస్తాడు, మరి వెళ్ళడం ఎలా అంటే విభీషణుడు వచ్చి చేరాడు కదా. విభీషణుడు వీళ్ళందరూ కలిసి ఆలోచన చేశారు, సముద్రం ఉంది, మరి సముద్రం పైన అందరూ ఎగిరి వెళ్ళలేరు కదా, హనుమత్ స్వామి కొంతమంది మాత్రమే ఈ సముద్రాన్ని లంఘించగలరు, వారధి కట్టాలి ఎలా అనుకున్నారు. అప్పుడు రామచంద్రస్వామి సముద్రుడిని శరణు వేడాడండి. సముద్రము దగ్గర సముద్రపు ఒడ్డున దర్భలను పరుచుకొని మూడు రోజులు శరణు వేడితే అప్పటికీ కూడా సముద్రుడు అసలు ఏమీ ఫలితము చూపించకపోతే బ్రహ్మాస్త్రాన్ని సంధించాడు. అప్పుడు సముద్రుడు ప్రత్యక్షమై నమస్కరిస్తాడు.
ఆ విషయాన్ని తెలియజేస్తాడు. విశ్వకర్మ అంశ ద్వారా జన్మించినటువంటి నలుడు ఉన్నాడు ఈ వానరులలో, ఆ నలుడు చక్కగా వారధిని నిర్మించగలడు అని తెలియజేస్తే అప్పుడు నలుడి యొక్క ఆధ్వర్యంలో 5 రోజులలో ఆ సముద్రం పైన వారధి నిర్మించారండి. రామసేతు అంటారు. ఆ రాళ్లతోటి వారధిని నిర్మించారు. అది ఇప్పటికీ ఉంది మనకు కన్యాకుమారి దగ్గరికి వెళితే. అటువంటి వారధిని నిర్మించిన తర్వాత ఆ వారధి నుండి, ఆ రామసేతు నుండి వానర సైన్యం అంతా బయలుదేరి రామ లక్ష్మణ సుగ్రీవాదులు, హనుమత్ స్వామి, జాంబవంతుడు మొదలుగా కలిగినటువంటి వీరులందరితో కలిసి లంకానగరం వైపు బయలుదేరి వెళ్ళారు. సముద్రాన్ని దాటారు. దాటిన తర్వాత అక్కడ సువేల పర్వతం పైన అందరూ విడిది చేసి ఉన్నారు. అక్కడ రావణాసురుడు సభ ఏర్పాటు చేశాడు. రామచంద్రస్వామి వానర సైన్యంతో వచ్చి ఉన్నారు, యుద్ధాన్ని ప్రకటిస్తున్నాడని తెలిసి ఏం చేస్తే బాగుంటుంది, సీతమ్మను అప్పగించడం కాదు, అప్పగించకుండా యుద్ధము జరగకుండా ఏదైనా ఉపాయం చెప్పండి అని ఆ రావణాసురుడు అందరినీ సమావేశపరిచి చెప్తూ ఉన్నాడట. అయితే విభీషణుడు అన్నాడు, అందరూ చెప్పారు, ఇంద్రజిత్తు చెప్పాడు, నాన్నగారు నేనున్నాను కదా, మేమున్నాము, ఇంతమంది వీరులం ఉన్నాము, మీరు ఎట్లయినా జయిస్తారు, యుద్ధం ప్రకటించండి, యుద్ధానికి వెళదామని. సరే, అప్పుడు విభీషణుడు అన్నాడు, ఇది మంచి పని కాదు, లంకకు చేటు రాకుండా లంక క్షేమంగా ఉండాలంటే, అన్నయ్య నువ్వు క్షేమంగా ఉండాలంటే, మన వాళ్ళందరూ క్షేమంగా ఉండాలంటే, మన రాజ్యం లంకా నగరం క్షేమంగా ఉండాలంటే సీతమ్మను రామచంద్రుడికి అప్పగించు అని మంచి మాటలు చెప్తాడు. కానీ రావణాసురుడికి ఇవి చెవికెక్కవు. ఎందుకంటే మంచి మాటలు వినాలనిపించదు. విభీషణుడు తెలియజేశాడు, అనేక విధాలా చెప్పి చూశాడు. నీవు వీళ్ళందరినీ చూసి రామచంద్రుడు ఒక్క రామచంద్రుడి సైన్యములో ఉన్నటువంటి ఒక్క వానరం వస్తేనే మన లంక అంతా కూడా ధ్వంసమైపోయింది, అలాంటి సైన్యం కోట్ల కొలది వానర సైన్యం ఉన్నారట, వాళ్ళందరూ వస్తే మన పరిస్థితి ఏమిటి అని తెలియజేశాడు. అయినా సరే పట్టించుకోడు. ఇంద్రజిత్తు కూడా కోప్పడతాడు, నీవు మా నాన్నగారికి భీరు వచనాలు పలుకుతున్నావు, నువ్వు ధైర్యం చెప్పడం లేదు అని. విభీషణుడు అంటాడు, ఎప్పుడైనా సరే మంచి మాటలు చెబుతూ ఉంటే అవి వినసొంపుగా ఉండవు. సులభా పురుషారాజన్ సతతం ప్రియవాదినః అప్రియస్య చ పథ్యస్య వక్తా శ్రోతా చ దుర్లభః అని. మంచి మాటలు చెప్పేవాళ్లే ఉండరు, ఒకవేళ మంచి మాటలు చెప్తూ ఉంటే వినేవాళ్ళు అంతకంటే ఉండరు నీకు అని తెలియజేశాడు. వద్దు, నువ్వు మా వంశంలోనే తప్పబుట్టావు అన్నాడు రావణాసురుడు. సరే విభీషణుడు, నువ్వు ఉండొద్దు మా రాజ్యంలో అని మాటలు దూషించాడు రావణాసురుడు విభీషణుడిని. సరే, నేను వెళ్ళిన తర్వాత అయినా సరే అన్నయ్య నీకు మనసు మారితే రామచంద్రుడికి సీతమ్మను అప్పగించు అని చెప్పాడు. నేను వెళ్ళిపోతున్నాను ఈ రాజ్యంలో, ఇటువంటి రాజ్యంలో ఉండను అని వెళ్ళిపోయాడండి. అంటే విభీషణుడు తన నలుగురు అనుచరులతోటి చక్కగా ఆకాశంలో పైకి వెళ్ళవచ్చు, వాళ్ళు వెళ్ళేటటువంటి శక్తి ఉంటుంది కనుక ఆ విభీషణుడు తన నలుగురు అనుచరులతోటి బయలుదేరి వెళ్ళాడు. రామచంద్రుడి దగ్గరికి వెళ్ళాడు శరణు వేడడానికి. తర్వాత ఏం జరిగిందో తర్వాత ఎపిసోడ్లో తెలుసుకుందాం. స్వస్తి.